హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నంబర్పూలకుంట దగ్గర గోకనపల్లె గ్రామంలో అయితే మొత్తం 60 గొర్రెలు అయితే ఉన్నాయి అమ్మకానికి. జత గొర్రెలు వచ్చి 12,500కైతే రైతు అయితే చెబుతున్నాడు. మీరు ఇక్కడికి వచ్చి గొర్రెలు చూసుకొని కొనుగోలు అయితే చేసుకోవచ్చు. మొత్తం అన్ని కూడా ఎర్ర గొర్రెలు, పిల్లలు అయితే లేవు, అన్ని ఒట్టి గొర్రెలే. ఎవరన్నా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి గొర్రెలు చూసుకొని మీరైతే కొనుగోలు చేయవచ్చు. మీకు రైతు నంబర్ కూడా మీకైతే వీడియోలో అయితే ఇస్తున్నాను. ప్లీజ్ ఎవరన్నా కావాలంటే నంబర్ పూలకుంట మండలం గోకనపల్లె గ్రామంలో అయితే 60 గొర్రెలు అయితే మొత్తం ఉన్నవి. మొత్తం అన్ని కూడా పిల్లలు లేనివి ఒట్టి గొర్రెలు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.